నమస్కారం, నేను డాక్టర్ శ్రీనివాస్ చెలిమెల, సంస్కృతి ఆయుర్వేద క్లినిక్ నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు మనం డిస్కస్ చేసే టాపిక్ వచ్చేసి అధిక బరువు. దీన్నే మనం ఒబేసిటీ అంటాము, స్థౌల్యము అంటాము. అంటే భాష దాని మాట ఏదైనా కానీ అందరికీ ఈజీగా అర్థమయ్యేది ఏంటంటే బరువు ఎక్కువగా ఉన్నట్టు. అయితే మరి అసలు ఈ అధిక బరువు అంటే ఏంటి, ఎవరికి వస్తుంది, వస్తే అంత తేలిగ్గా తగ్గించుకోగలుగుతాం అనేది చాలా ప్రశ్నలు మనలో ఉంటాయి. వీటన్నిటికన్నా ముందు అపోహలు కూడా చాలా ఉంటాయి. ఎందుకు చెప్తున్నానంటే అధిక బరువు అని ఎప్పుడైతే మనం అనుకుంటామో ఫస్ట్ థింగ్ మనం చేసేది ఏంటంటే ఫుడ్ ఆపేయటము. నేను రైస్ తినను, లేకపోతే మధ్యాహ్నం తినను, రాత్రి తినను, పొద్దున్న తినని మనకి మనమే సొంతంగా నిర్ణయాలు తీసేసుకుంటుంటాం. కానీ నిజంగా చెప్పాలంటే ఈ అధిక బరువు ఒబేసిటీ అనేది ఒక హెల్త్ మెటబాలిక్ డిజార్డర్. సో మనం ఏదైతే వ్యాధి జ్వరము కానీ ఏదైనా వ్యాధులు ఎలా వస్తే డాక్టర్ని కన్సల్ట్ చేసి తగిన ఔషధాలు తీసుకొని తగ్గించుకుంటామో, ఈ స్థౌల్యము, ఒబేసిటీ వీటికి కూడా ఇది ఒక మెటబాలిజం దెబ్బతినడం వల్ల జరిగే వ్యాధి కాబట్టి దీని వ్యాధిగానే కన్సిడర్ చేయాలి. సో మరి అధిక బరువుకి కారణాలు చూసుకుంటే ఎవరైతే ఫిజికల్ యాక్టివిటీ తక్కువగా ఉండి సెడెంటరీ లైఫ్ స్టైల్ లీడ్ చేస్తారో, అంటే ఫుడ్ ఇంటేక్ ఉంటుంది కానీ దాన్ని బర్న్ చేసుకునే యాక్టివిటీస్ ఏమీ చేయలేకపోవటం, దాన్ని ఎక్సర్సైజెస్ లాంటివి లేకపోవటము చేయటము. ఇంకొంతమంది ఎక్సర్సైజ్ చేస్తారు, ఫుడ్ కంట్రోల్లో ఉంటారు, అయినా వెయిట్ పుట్ ఆన్ చేస్తుంటారు అని అడుగుతుంటారు. వీళ్ళల్లో ఏంటంటే ఇది కారణం ఏంటంటే ఇది హార్మోనల్ అంటాం. ఎప్పుడైతే జనరల్గా చూస్తుంటాం థైరాయిడ్ కానివ్వండి, ఆడవాళ్ళలో పీసీఓఎస్ are ఇతరత్ర మెటబాలిక్ డిజార్డర్స్ ఏమన్నా ఈ హార్మోన్స్ దెబ్బతిన్నప్పుడు మన ఫుడ్తో సంబంధం లేకుండా వెయిట్ అనేది గెయిన్ అవుతూ ఉంటుంది. ఇంకొన్నిసార్లు చాలా నెగ్లెక్ట్ చేసేది మెయిన్గా చూసేది అంటే బరువు అనగానే మెషిన్లో చూడగానే ఇట్లా ఉబ్బిపోయి హండ్రెడ్ కిలోస్ ఉన్నామని చూసుకుంటారు. బట్ దానికి ఇంకో మేజర్ కారణం ఏంటంటే హీమోగ్లోబిక్ లెవెల్స్ తగ్గిపోవటం కూడా. శరీరంలో ఎప్పుడైతే బ్లడ్లో ఉండే హీమోగ్లోబిన్ తగ్గుతుందో వాటర్ పర్సంటేజ్ పెరిగి మనిషి చాలా బ్లోనప్ అవుతారు. సో దీన్ని మా మనం ఏమనుకుంటే ఏదో వే ఓవర్ వెయిట్ అనుకొని ఇంకా ఏం చేస్తారంటే ఫుడ్ తినకపోవడం వల్ల ఆల్రెడీ హీమోగ్లోబిక్ లెవెల్ తగ్గి ఉన్న వాళ్ళు ఫుడ్ని అవాయిడ్ చేయటము, స్కిప్ చేయటము, ఇవన్నీ చేయటం వల్ల బాడీకి కావాల్సిన న్యూట్రియంట్స్ అన్నీ కూడా రీచ్ అవ్వక దాంతో ఇంకా బాడీ బ్లోనప్ అవుతుంది. సో ముందు అసలు ఈ అధిక బరువు కారణాలు ఏంటో మనము తెలుసుకోగలిగితే దాని చికిత్స కూడా అంతే సులువు అవుతుంది. అయితే ఇక్కడ ఇంకో మెయిన్గా ఈ నేను చెప్పినట్టు ఒకటి సెడెంటరీ లైఫ్ స్టైలు, ఇంకొకటి ఏంటంటే ఫిజికల్ యాక్టివిటీ లేకపోవటము, ఇంకొకటి హార్మోనల్ థింగ్స్, అలానే మన లైఫ్ స్టైల్లో డిసిప్లైన్ లేకపోవటము. డిసిప్లైన్ అనే మాట ఎందుకన్నా అంటే మీరు చూడండి, కొంతమంది చాలా ఎక్కువ వర్క్ చేస్తారు, తక్కువ ఫుడ్ తింటారు. కొంతమంది చాలా తక్కువ వర్క్ చేస్తారు, ఎక్కువ ఫుడ్ తీసుకుంటారు. రెండు విరుద్ధమే. సో దీన్నే మెటబాలిజం అంటాం. మనం తీసుకునే ఫుడ్ మన బాడీ డైజెస్ట్ చేసుకోగలిగితే మనం మెటబాలిక్గా కరెక్ట్గా ఉన్నట్టు. సో ఈ ఇలాంటి ఇంబ్యాలెన్సెస్ని కూడా న్యూట్రిషనల్ డిఫిషియన్సీస్గా టర్న్ అయ్యి ఆ న్యూట్రిషనల్ డిఫిషియన్సీ అనేవి కొన్నిసార్లు ఒబేసిటీగా కూడా చూస్తుంటాము. అంటే అన్నిసార్లు వెయిట్లో సన్నగా అయిపోవడమే అని కాదు, వెయిట్ పుట్ ఆన్ కూడా అవుతుంటాయి న్యూట్రిషనల్ డిఫిషియన్సీస్ వల్ల.
అయితే అండ్ నేను ఇంత ఫస్టే ఇంటి చెప్పినట్టు ఇదొక మెటబాలిక్ ప్రాబ్లము, ఇది ఒక డిసీజ్ అన్నప్పుడు మనం ఏంటి, ఆ డైట్ ఫాలో చేస్తే తగ్గిపోతాను, ఈ డైట్ ఫాలో చేస్తే తగ్గిపోతాను అంటే వెయిట్ తగ్గడం గొప్ప కాదు. మీరు చూసుకుంటే మీరు ఏం తినకపోతే తగ్గుతారు, ఒక మూడు నుంచి పది కిలోల వరకు తగ్గొచ్చు. ఆర్ మార్కెట్లో దొరికేవి ఏవంటే అవి తీసుకుంటే ఫ్యాట్ని కరిగించేవి అని చెప్పి తీసుకుంటారు. బట్ ఇక్కడ మీరు దాని ప్యాథోఫిజియాలజీ చూసుకుంటే, ఫిజియాలజీ చూసుకుంటే ఏంటంటే మన శరీరంలో ఫ్యాట్ అనేది, కొవ్వు అనేది కావాలి. కొవ్వు లేకుంటే మన ఎనర్జీ అనేది ఉండదు. కానీ ఇది ఎప్పుడైతే అధిక మోతాదులో ఉంటుందో దానివల్ల అన్ని ఆర్గాన్స్ మీద ఇది పేరుకుపోయి దాన్ని మన బాడీ పనితనాన్ని తగ్గించేసింది. కాబట్టి ఫ్యాట్ ఆ పనితనం తగ్గించేసరికి మన బాడీ అనేది వీక్ అవుతూ ఉంటుంది. సో దానికోసమే ఈ ఫ్యాట్ అనేది అధికంగా ఉన్న వాటిని మనం కట్ డౌన్ చేసుకోవాలి. మరి ఈ కట్ డౌన్ చేసే ప్రాసెస్లో తెలుసో తెలియక నేను ఇంతకుముందు చెప్పినట్టు పది కిలోలు, ఐదు కిలోలు, పది కిలోలు తగ్గించుకుంటూ వెళ్తే మన ఈ ఫిల్టర్ అయ్యేవి ఏంటి, ఇది శరీరంలోంచి బయటికి తోసేసేది కిడ్నీస్, లివర్. మనము మూడు నెలలు తగ్గాల్సింది మీరు ఏదంటే అది వాడేసి ఒక నెలలో తగ్గిస్తే ఇవన్నీ కూడా ఈ ప్రెషర్ అంతా కిడ్నీస్, లివర్ మీద తీసుకోవాల్సి వస్తుంది. సో అందుకనే సొంత నిర్ణయాలకు వెళ్లకుండా ఒక ఆయుర్వేద వైద్యుడిని ప్రాపర్గా కలిసి మీ నాడి ద్వారా అంటే వాత పైత్య కఫాల్లో ఏది ఇంబ్యాలెన్స్ ఉంది, మీ లైఫ్ స్టైల్ ఏంటి, దానికి తగ్గట్టు మేము ఇచ్చే ఔషధాలు కానివ్వండి, దానికి తగ్గట్టు మేము చెప్పే వ్యాయామ వ్యవహారాలు కానివ్వండి, అలానే ఈ పత్యాపత్య అంటాము. అంటే ఇది ఫుడ్ ఏం తీసుకోవాలి, ఎందుకంటే తీసుకోకపోవడం కాదు, తీసుకునే ఫుడ్ వల్ల కూడా ఫ్యాట్ అనేది మొబిలైజ్ అవుతుంది. సింపుల్గా మనం ఇంట్లో చిట్కాలుగా ఏం చేయగలుగుతాం, మనకు తెలిసినంత వరకు ఈ బెల్లీ ఫ్యాట్కి అంటేనే ఇది స్టోరేజ్ ఏరియా, ఇక్కడ అన్ని ఆర్గాన్స్ ఉంటాయి, వాటి మీద లివర్ కూడా ఉంటుంది, వాటి మీద పూతలాగా రావడమే ఫ్యాటీ లివర్ అంటాం. సో వీటిని మనం గుర్తించినప్పుడు నేను బరువు పెరుగుతున్నాను అన్నప్పుడు మనం దానికి తగ్గ వ్యాయామం చేస్తున్నామా లేదా అనేది ఫస్ట్ థింగ్. నెక్స్ట్ డైట్ కూడా కొంచెం కొంచెంగా నంబర్ ఆఫ్ టైమ్స్ తీసుకోమంటాము. ఎంత ఎర్లీగా డిన్నర్ ఫినిష్ చేస్తే మన మెటబాలిక్ ఫైర్ అనేది అంత బాగా నైట్ టైమ్స్లో పనిచేయడం చేస్తూ ఉంటుంది. అలానే కొన్ని సందర్భాల్లో నిద్ర లేకపోవటం వల్ల కూడా మెటబాలిజం దెబ్బతిని వెయిట్ పుట్ ఆన్ అవుతారు. కొన్ని ఏదైనా వేరే ఇతరత్ర జబ్బులకి మెడిసిన్స్ తీసుకున్నప్పుడు ఆ మెడిసిన్ సైడ్ ఎఫెక్ట్ వల్ల కూడా కొన్ని సందర్భాల్లో చూస్తుంటాం. ఏది ఏమైనా ఆయుర్వేదంలో ఈ స్థౌల్యానికి చాలా చక్కటి పరిష్కారాలు చెప్పారు. అవే ఔషధాల్లో వరణాది కషాయం అని కానివ్వండి, నౌక గుగ్గులు అని కానీ, ఇది మీ తత్వాన్ని బట్టి సరిగ్గా అడ్వైస్ చేస్తే మనం ఎంత వెయిట్ తగ్గాలి, మెటబాలిక్ రేట్ ఎక్కడా డిస్టర్బ్ అవ్వకుండా, సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మన బాడీ అనేది కంట్రోల్లోకి వస్తుంది. అంటే మన ఫుడ్ మీద కంట్రోల్తో పాటు డైట్ సరిగ్గా తీసుకుంటూ, టైమ్లీ తీసుకుంటూ, వ్యాయామం చేసుకుంటూ, ఆయుర్వేద ఔషధాలు, అలానే థెరపీస్ ఉంటాయి. కొన్ని సందర్భాల్లో నేను చెప్పినట్టు ఈ ఫ్యాట్ చాలా స్టబర్న్ అయిపోయి ఉంటుంది, స్టమక్లో ఉండే శాక్స్లో హార్డ్గా అయిపోతుంది. అవన్నీ ఈ నేను చెప్పిన వాటి వల్ల వెంటనే కాకపోవచ్చు, వెంటనే అంటే ఇన్ the sense ప్రాపర్గా డిజాల్వ్ అవ్వకపోవచ్చు. దానికి ఆయుర్వేద చికిత్సలైన పూర్వకర్మ, పంచకర్మ కన్నా ముందు పూర్వకర్మస్లో దాన్ని మనము ఉద్వర్తనము అంటాము. కొన్ని ఈ పౌడర్స్ తీసుకొని అవి ఆయిల్ లాగా మసాజ్ చేసుకో ఆయిల్లో మిక్స్ చేసి అప్వర్డ్ డైరెక్షన్లో అప్లై చేయడం వల్ల స్కిన్ పోర్స్లో ఉండే ఈ ఫ్యాట్ని మొబిలైజ్ చేయడానికి హెల్ప్ అవుతుంది. అలానే మనకి గృహ చిట్కాలు ఇంట్లో తీసుకునేవి ఫ్యాట్ని కానీ మన మెటబాలిజాన్ని కరెక్ట్ చేసుకునేవి సింపుల్గా మీరు అధిక బరువుతో బాధపడుతున్న వాళ్ళని పిప్పలి అంటాము. అంటే మనం మిరియాలు రౌండ్గా ఉంటాయి, తోక మిరియాలు దగ్గర లవంగం టైప్లో ఉంటాయి. ఇవి ఆవు నెయ్యిలో ఫ్రై చేసి రోజు ఒక పించ్, ఒక హాఫ్ గ్రామ్ కన్నా తక్కువ మన కూరల్లో వాటిలో వేసుకొని తీసుకోవడం వల్ల కూడా మెటబాలిక్ ఫైర్ కరెక్ట్గా ఉండి ఒబేసిటీ అనేది కంట్రోల్ అవుతుంది. అలానే షుగర్, ఈ ఇన్సులిన్ ఇన్సఫిషియన్సీ ఉండి, డయాబెటిక్ ఉండి, అలానే వెయిట్ లాస్ వెయిట్ ఉన్న వాళ్ళలో సొరకాయ జ్యూస్, సొరకాయ జ్యూస్ని ఫ్రెష్గా చేసుకొని అల్లము కొంచెం అల్లాన్ని మిక్స్ చేసి అలానే నిమ్మకాయ హాఫ్ బద్ద నిమ్మకాయని కలుపుకొని తీసుకోవడం వల్ల పేరుకున్న వాటిలలో క్లిన్స్ చేయడంతో పాటు వెయిట్ లాస్ అనేది కూడా సాఫీగా జరుగుతుంది. అలానే మనం తీసుకునే ఫుడ్ హ్యాబిట్స్, కొంతమందికి ఇన్ని చెప్పినా ఫుడ్ హ్యాబిట్స్ అనేవి అంత తొందరగా మార్చుకోలేరు. సో అలాంటి వాళ్ళ కోసము మనకి ఈజీగా దొరికేది మార్కెట్లో కానీ ఆయుర్వేద షాప్స్లో కానీ దొరికేది త్రిఫలా చూర్ణము అంటాం. కరక్కాయ, ఉసిరికాయ, తానికాయ వీటిని సమపాలల్లో చూర్ణం చేసుకొని రోజు రాత్రి అర గ్లాసు గోరువెచ్చనిలో తీసుకోవటం వల్ల బాడీలో మెటబాలిక్ రేట్తో పాటు ఫ్లష్ అవటం అవడం కూడా, అంటే ఈ మోషన్ క్లియర్ అవటము, మోషన్ ద్వారా పేరుకున్నవన్నీ కూడా ఫ్రీ అవటం, టాక్సిన్ ఫ్రీ అవడం జరుగుతుంది. అలానే సంద కొన్ని సందర్భాల్లో వెయిట్ లాస్ అయిన తర్వాత ఎస్పెషల్లీ టమ్మీ పార్ట్లో మనం చూస్తాం సాగినెస్ అంటాం. ఆడవాళ్ళు జనరల్గా అడిగే క్వశ్చన్ ఏంటంటే ఈ సాగినెస్ వల్ల స్ట్రెచ్ మార్క్స్ అవన్నీ ఉంటాయి డాక్టర్, మరి ఏంటి అంటే వాటికి ఆయుర్వేదంలో చక్కగా తైలాలు ఉంటాయి. ఏలాది తైలం అని కానివ్వండి, పిండ తైలం కానీ అది అవసరాన్ని బట్టి ఆ తైలాలు అప్లై చేయడం వల్ల స్కిన్ టైటనింగ్ అయ్యి ఆ యంగర్ లుక్ ఉంటుంది. ఈ స్ట్రెచ్ మార్క్స్ అన్నీ కూడా కంట్రోల్ అవుతాయి. ఇంకా వీటి గురించి మీరు తెలుసుకోవాలంటే నన్ను నా క్లినిక్స్లో కానీ ఆన్లైన్ కన్సల్టేషన్ కానీ చేయొచ్చు. నా number seven six five eight nine zero nine five zero one. Thank you.